పిల్లగాంతో పావులవంతు లక్ష్మీ బయలుదేరినమ్మా. బయలుదేరినప్పుడు కనుకనేమి అటువంటి మంత్రసాని మళ్ళా బగా కొడుకుని ఎత్తుకొని రామ హరి హరి రామ హరి రామ అయోధ్య రామ రామ హరి హరి రామ. చల్ మంత్రసాని మల్లునైనా ఎడికత్త ఉన్నదేమో రామ హరి హరి రామ. అది ఊళ్ళకెళ్ళి బయటికి వచ్చింది. రాంగ రాంగ కొంత దూరం వచ్చే వరకు ఊరవతల కనుక నేను అడవి లోపల గంగ వారుతున్నదమ్మా. ఆ పిల్లగాన్ని తీసినాది గంగలోన వేసినాది రామ హరి హరి రామ.
రామా.
పిల్లగాన్ని తీసి గంగ లోపల వేసిన సమయాన పావులవంతు లక్ష్మీదేవి ఆ పిల్లగాని ఎమ్మడి వచ్చింది కాబట్టి మునుగుతలేడు పిల్లగాడు. ఆ బతుకమ్మ తెప్పబోలే కొట్టుకొని పోతాడేమో రామ హరి హరి రామ. ఈ మీది రేవుల్లో పిల్లగాని వారేసింది, కింది రేవుల్లో ఎవరున్నారు? ఈ రమణసేన మహారాజు ఎట్లా నిలబెడతానని చెప్పి బండి నిండా కట్టెలు కొట్టుకున్నాడు. ఎట్లా పట్టుకొని గంగపేటకి వచ్చిండే అవ్వ. అట్లా వచ్చే బాలుని కళ్ళ చూసిండు రమణసేన. నడుమ వాటిని నిధులు దిగి వచ్చే పిల్లగాని రెక్కల మీద పట్టుకున్నాడు. పిల్లగాడికి ఏమంటే కేగుతలు ఎత్తా అంటే ఈ ఎవరికన్నా కొడుకు ఈ అడవిలో ఎందుకు వారేసింది? ఏటి మనిషి ఎలియ మనిషి ఏటి వానికి గర్భం చేసుకొని పది మంది మాటలకు పడిసావలేక మాత్రం పిల్లగాని కన్నది, అది మాత్రం అనగా తీసి పేవు తెంపిందా ఈ ఇల్లు వారేసింది అని అనుకోని అటు చూస్తా అంటే మంత్రసాని మల్లవ్వ వగలా వగలా ఏడుపులైతేరా, ఇక ఏడుపులు కూడా ఏడవైతే ఆ కొడుకునల్లా ఎత్తుకోనిరా. రాజు కూడా రమ శ్రీరామారాజు ఆ మంత్రసాని వేడిగా
నా కొడుకు ఓ కొడుకా, ఇక నువ్వు గంగల పడిపోతున్నావా కొడుకా?
అమ్మా
ఇక నా కొడుకు
పాపం ఈమె కొడుకే కావచ్చు, జారిపోయి పడవచ్చు పాపం.
ఓ కొడుకా, ఓ
అవా ఓ తల్లి, ఎవరు నువ్వు? ఏడవకి ఎక్కిలు పడతారు ఎందుకు? ఎవరు నువ్వు?
నేనా?
కొడుకు కొడుకు వేయడని పెడతానవా?
అయ్యో నా నా కొడుకు.
ఇగో నీ కొడుకు నేను పట్టుకున్నా.
ఓ ఎందుకు పట్టుకున్నావు? ఎందుకు పట్టుకున్నావు?
అదే అద్దా,
ఎయ్యి ఎయ్యి గంగలు ఎయ్యి.
అదే నీ కొడుకైనా గంగలు వేసుకుంటారా అట్లా?
నా కొడుకు
తల్లి తల్లి పిల్లల్ని చంపుతుంది ఎక్కడన్నా?
అయ్యో కొడుకు అట నా గండన పుట్టిండట బ్రాహ్మణులు చెప్పిర్రు, అందుకొడుక తీసుకొచ్చింది లేచిన దెబ్బ నువ్వు ఎత్తుకున్నావు.
ఓహో, నీకన్నా పుట్టినాడు. అయ్యో సరే పర్వాలేదు కానీ మరి పిల్లగాన్ని అయితే గంగలు వేసినావు. పిల్లగానికి సల్లెవడలు పడతానే ఓ అని కొడతాడు, గొంతెందుకు పోతాంది. పిల్లగాన్ని చదువుకోకుండా మంచిగా కానీ బుక్క పాలైంది.
పాలిచ్చినాక నేను చదువుకపోతున్నారా పాడుకో.
అరే
ఓ ఓ రాములు పాలు లేకనే తల్లేసిండ్రా.
నాకేనా నువ్వు కర్ణాటక ఏర్పడతానా?
అగో నా ఎత్తుకాళ్ళు కాబట్టి ఏర్పడతలేను, లేకపోతే ఏర్పడుతున్నాను.
నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు ఇంత ఎత్తా అని నీ ఎత్తుకాల మనసులా గతగాదే. వీళ్ళెవరో చెప్పు, లేకపోతే కనుక నేను పచ్చి కట్టే ఇరిసినట్టు అంటే పొల్లు పొల్లు అవుతుంది కట్టే.
అప్పుడైనా కానీ పిల్లగాడు భయ భయపట్టించినప్పుడు మంత్రసాని మళ్ళా ఏమంటుంది, అయ్యా ఈ కొడుకు నా కొడుకు కాదు, ఈ అమరంగ నగరం వెళ్ళే రాజు భువనచంద్ర మహారాజు, భువనచంద్ర మహారాజు భార్యనైనా కానీ దేవికల దేవి, ఆయన గొట్టి ఆయన ఆ తల్లి పుట్టిన కొడుకు ఆ దాసిలతను ఉంచుకున్నట్టున్నాడు. ఆ దాసిలత వచ్చి నా దగ్గరికి వచ్చి లంచం ఇచ్చింది. నేను లంచం తీసుకొని అంటే నా ప్రాణం తీపిస్తా అని చెప్పని బెదిరిస్తే ఆ కొడుకుని తీసుకొచ్చి నేను గంగలేసిన తండ్రి, నాదేం తప్పులేదయ్యా.
నాదేం తప్పు లేదయ్యా.
అంతేనా?
అంతే.
సరే పొమ్మని చెప్పి అప్పుడు ఆ మంత్రసాన్ని పంపించేసాడు.
ఏయ్ ఏయ్ ఏయ్
భువనచంద్రరాజు ఎవరు నా అన్న అంటే ఆనాడు నేను మా అవ్వ కళ్ళు పోయినాయి అని చెప్పి పోయి ఇంటికి పోతే మా అన్నం రెక్కబట్టి లోపలి గుంజుకపోయింది, మా వదిన కాదైతే లత అన్నట్టు అని అప్పుడు అర్థం చేసుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ
చేసుకుని నా రక్తం నాకే కలిచింది.
ఆ
నీళ్ళ నీళ్ళే కలుతాయి కానీ నిమ్మలెక్కి పారాయి, పాలల్లో పాలే కలుతాయి కానీ పనసలెక్కి పారాయి. ఇట్లా పారే నీళ్ళ మీద కట్టెతోటి దెబ్బ కొట్టినట్టు కట్టే వేరైతుంది కానీ నీళ్లు మళ్ళా కలిసే పోతాయి. ఇక నా రక్తం నాకు గలచ్చింది అనుకున్నాడు. కొడుకుని తీసుకొని ఆ గుడిసె కాడికి వచ్చిండే అమ్మో మాయమ్మో.
అమ్మా
ఇక్కడ గుడిసెలున్న దేవుడికి అన్నా ఇట్లా సంగతి అని చెప్పినా అయిపోవు. ఆమెలో పరాయం అనుకున్నాడు. ఈ పిల్లగాన్ని చదవని చేతిలో పెట్టిండు. చేతిలో పెట్టినాక ఆమె చదువుకుంటాను. ఆమె సంగతి అక్కడ ఉన్నాక ఇక్కడ మాత్రం మూర్ఛలు తెలుపుకున్నది ఆ తల్లి. నా కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా అంటే ఏ పిల్లగాడు పుట్టిండు కానీ పుట్టుతుడు చచ్చిపోయిండవా, గడ్డ పెట్టి గుడ్లు కప్పినాం అని చెప్పి దాన్ని నమ్మించింది దాసిలత. నమ్మించిన అయ్యో కొడుకు అని చెప్పి ఎడుతాను. ఇక్కడ ఏడుచుకుంటూ ఉండగా అక్కడ కొడుకుని చదువుకోగా ఇరవై ఒక్క రోజు నాడు నా కొడుకు పేరు ఏం పేరు పెడదామన్నాడు. బ్రాహ్మణ పిలిపిస్తే మాత్రం అనగా అటువంటి పైసలు ఎన్ని అవుతాయో చేతులు అర్థం లేకపోయా నా కొడుకు పేరు నేనే పెట్టుకుంటా అని చెప్పి మనసులో పెట్టుకున్నాడు. గంగ లోపల దొరికిండు కొడుకు. గంగ అంటే జలము, కొడుక జల సముద్ర రాజా అన్నాడు. ఇక్కడ కొడుకు పేరు పెట్టుకుని కొడుకుని చదువుకుంటారా? ఇక్కడ మాత్రం ఆ దైవ దేవి దైవవతి పెడతాంది.
ఏయ్ ఆ
ఏడ్చుకుంటా ఉండంగా ఏదైనా కానీ పండు వండాలి, తోడి మూసిపోవాలి, పాకాన్ని రావాలి, పత్తికేవాలి కావాలి.
ఆ ఆ ఆ
అయితే ఆనాడు మాత్రం అనగా చూసినావా మరి అర్ధరాత్రి నా భార్య అనుకున్నది కావచ్చు అనుకున్నాడు ఈ భువనచంద్రరాజు.
ఆ
అనుకుని భార్య పక్కలకి వెళ్ళేసిండు, లతను గచ్చిండు. లతను గచ్చేవారు నా భర్త గింత సేపు అవుతుంది ఎటుపోయిండు అని నిద్ర ఎక్కడ పడుతుంది. తల్లి చచ్చిపోయినంది, తండ్రి చచ్చిపోయినంది, కొడుకు పుట్టి చచ్చిపోయినంది, చెల్లె ఉన్నదా లేదా అన్నారంది. నిద్ర పట్టక నా భర్త ఎటుపోయానని చెప్పి మెల్లగా లేచింది. ఏడంత్రాల మాలు తిరుగుతున్నాదమ్మా, ఏడంత్రాల మాలు తిరుగుతున్నాదమ్మా, ఎక్కడ తిరిగినా కానీ భర్త జాడ కనిపించలేదు. తిరుక్కుంటా తిరుక్కుంటా కనుక నేను కిందికి వచ్చింది. కిందికి వచ్చే వరకు దాసలత రూమ్ లోపల ముచ్చట్లు నత్తన్నాయి. అర్రపంటి వచ్చిన బాపది అనుకున్నది, ఇది ఉన్నదే ఒకతే గిన్నె నవ్వేటోళ్ళు ఎవరు, ముచ్చట పెట్టేటోళ్ళు ఎవరు అని చెప్పి ఆ కిటికీ తలుపు తీసి గిట్ల చూసింది. చూసే వరకు దాసలత భర్త భార్య భర్తల వల్లే ఆ మంచంలో కనిపించారు. ఆ అన్నది ఒక్కసారి దైవదేవి, అబ్బా ఎంత పని చేస్తుంది నాదా, పచ్చడి సంసారం కాదయ్యా, పచ్చడి సంసారాన్ని మాత్రం నిప్పులు పోసినట్టు చేస్తుంది. కుక్కలు చెప్పిన ఇస్తారు సందమ్మ సంసారం చేసినవా, ఎవ్వలకు లేకుండా అయిపోయా, నాకు ఎవరు లేకుండా అయిపోయా, ఇక నేను బతుకుడు అవసరం ఆ భూమి మీద, ఇక నేను బతకాదు, ఇక నేను వెళ్ళిపోవాలనుకున్నది. గలవ దాటింది. గలవ దాటితే అప్పుడు చెల్లతోటి పావులవంతు లక్ష్మీదేవి, కొడుకుతోటి పావులవంతు లక్ష్మీదేవి, ఆటనవంతు లక్ష్మీదేవి తల్లి బయలుదేరింది. ఈ అడవి మార్గాన బయలుదేరి ఓ పిచ్చి లెక్క పిచ్చిలేసిన సందము జడివాన నది సాగరానా పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ. ఓ
నేను పడలేను ఈ బందికానా, నేను పడలేను ఈ పాడు బాధ.
రత రాసిన బ్రహ్మదేవా ఏమి రాతలు రాసినావో, మా ఏమి రాతలయేనా ఓ
బ్రహ్మదేవా
మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి కాలబట్టనా, నడిసి నడిసి కాళ్ళు తడబడుతున్నాయి,
నడిచి నడిచే కాళ్ళు తడబడుతున్నాయి.
రాళ్ళు కలిగిన కాళ్ళ వీళ్ళ రఘుతంబు, అరులారా గిరులారా అడవిలా మునులారా, కొండ కోనల్లారా బండ దొరికల్లారా,
కొండ కోనల్లారా బండ దొరికల్లారా,
అయ్యో సిల్లి మృగములారా జింక మృగములారా,
జిల్లి మృగములారా జిల్లా మృగములారా,
ఓ సూర్య ఆ ఓ సూర్య చంద్రాదులారా, మీరన్న కరుణించలేరా, మీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ
సూర్య చంద్రులారా, మీరన్న దయ చూపలేరా, మీ దగ్గర చేర్చుకోరావు.
వల్ల వల్ల తల్లిరో వల పోసుకుంటారా,
తల్లిరా పరపోకుంటారా
ఎల్లి వత్తా ఉన్నది తల్లి వచ్చే తోవరం ఇక అక్కడేమి గలదో పాండేంద్రానే నగరము కమ్మల గుడిసే ముందుకెళ్ళి
ఎల్లి వస్తా ఉన్నదే తల్లి వచ్చే తోవరా అక్కడే పన్నెండు అమ్మల గుడిసే ముందుకెళ్ళి
ఓ ఓ చెల్లెలా ఏడబోతే దేవిక, నేను చూడని సావు నీదయింది, నువ్వు చూడని సావు నాదైతాంది. మనం తల్లి గర్భసాన తండ్రి గర్భసాన రెండు భాగాలయ్యి రెండు చెక్కలయ్యి ద్రవాడలో పుట్టినందుకు మనము ఏము పేరు గతివి, ఏము కీర్తి గతివి అని కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా గుడిసెమ్మ దగ్గరికి వెళ్ళి పోతాను.
ఏమో పేరు లక్ష్మి ఏమి గతి. ఏయ్ ఆ
గుడిసెల పిల్లగాని తానం పోసి పాలు పెట్టి ఉయ్యాలలో వండబెట్టింది.
ఆ ఆ ఆ ఆ
ఎవరు? దేవిక. ఇది మా అక్క కొంత లెక్క ఉన్నదని చెప్పి దబ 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 బయటికి వచ్చేవరకు ఎంటికలు సిప్పిరి సిప్పిరి అయిపోయినాయి.
ఏయ్ ఆ
మరి కట్టుకున్న చీర చెట్టుకో ఎంపైంది, పెట్టుకున్న భూషణము చెట్టుకో పోయిన కత్తులు కోరిందులు కత్తులు పడ కోసిన నెత్ర కారుతుంది.
ఆ ఏయ్
ఇట్లా పడిపోతాండి. అయ్యో అక్క ఎంత పని అయిపోయిందని చెప్పి గిద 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 ఉరికి వచ్చనా పగరాగు అక్క మీద ఒరిగనమ్మా ఓ అక్క దైవవతి దేవి, మన బంగుళాలు ఏడవాయ, రాజ్యం ఏడవాయ, దేశం ఏడవాయ అక్కో అక్క అని అక్కను గట్టిగా దగ్గర తీసుకొని అక్క గుండెల మీద చేయి పెట్టి కలకల కలకల కన్నీరు తీసి అక్కను తీసుకొని ఇంట్లోకి వచ్చి అక్కకు తలకు పోసి తన చీర అక్కకు కట్టి తన రవిక అక్కకు తొడిగి అక్కకు దూసి ముడిచి జడలేసి మన ఏంది అక్క ఈ పరిస్థితి ఏంది అంటే గిట్ట గిట్ల జరిగింది చెల్లె, మీ బావనేటోడు మాత్రం అనగా దాసిదాన్ని కూడుకున్నాడు, ఇగో గీడికి తీసుకొచ్చిండు వ్యవహారం అని చెప్పి అక్క చెల్లె ముచ్చట్లు పెట్టుకుంటారు.
ఏయ్ ఆ
పెట్టుకుంటా అంటే కట్టెలమ్ముటానికి పోయిన రమలశీల మహారాజు గుడిసెకాడికి వచ్చిండు. దేవిక వీళ్ళు ఎవలమ్మా అని అడిగిండు. అడిగితే అయ్యా నా చరిత్ర నీకు చెప్పలేదు, మాది అమరంగ నగరం, మా తండ్రి అమరంగరాజు, మా తల్లి హైమవతి దేవి.
ఎక్కడి నుంచో భవనచంద్రరాజు అంటే ఆయన తీసుకొచ్చారు, పెళ్లి చేస్తే గిడి తెచ్చి వచ్చింది కథ అని చెప్పి అన్నది.
ఏయ్.
భవనచంద్రరాజు ఎవడో కాదు, సొంతం నా తోడ పుట్టిన తోడు నా అన్న.
ఆ. ఆ. ఆ.
మీ అక్క కొడుకు పుట్టి చచ్చిపోయినా నువ్వు అంటున్నావు కదా, లే లే అక్కడ ఉయ్యాలలో వండుకున్న కొడుకు మీ అక్క కొడుకే, నా అన్న కొడుకు అని చెప్పి చెప్పినప్పుడు ఇక తల్లికి ప్రాణం ఆగుతుందా?
ఆ. ఏయ్. ఆ. ఆ.
ఉరికిపోయి కనుక నేను ఆ కొడుకును ఎత్తుకొని చనిపోయాను నోట పెట్టి గట్టిగా అత్తుకున్నది.
ఏయ్.
గట్టిగా అత్తుకున్న తర్వాత వీళ్ళందరితోటి లక్ష్మీదేవి వచ్చింది.
ఆ.
గుడిసెకాడ రూపాయి వంతు జమ అయింది లక్ష్మీదేవి ఇద్దరు ముసలోళ్ళకు.
ఆ. ఆ.
ఇక పేనకాళ్ళు వచ్చినాయి. అప్పుడు కోడళ్ళు మీరు మనసులా దేవతలా నరమానవులారా అని చెప్పి కాళ్ళు మొక్క పోతే, అద్దమ్మా నువ్వు అత్తవు అవుతావు నాకు, మీరు నా కాళ్ళు మొక్కద్దని చెప్పి అత్తమామ ఆశీర్వాదం తీసుకున్నది.
ఏయ్. ఆ. ఆ.
తీసుకొని అప్పుడు రమణసేన మహారాజు అన్నాడు, మా అన్నకి మాత్రం కళ్ళకు పొరలు వచ్చినాయి, మా అన్న కళ్ళు తెరిపియాలి, రాండి పోదామని చెప్పి అదే బండిలో వీళ్ళందరినీ కూర్చుండే పెట్టుకొని అగో అటువంటి అయినా కానీ చూసినావా అమరంగా నగురము
ఆ. ఏయ్. ఆ. ఆ. ఏయ్. ఆ.
నందనందన ముకుంద వదన చల్ ఇందులే మందగమనో ఓరి నందనందన ముకుంద వదన. రాను రాను కనుక అమరంగా నగరం వచ్చారు. కచ్చిరిగాడ భవనచంద్ర మహారాజును కిందికి దిగి అవ్వయ్యని కళ్ళ చూసిండు, భార్యని కళ్ళ చూసిండు, కొడుకుని ఎత్తుకున్నాడు, తమ్ముని కళ్ళ చూసిండు. తమ్ముడా నేను ఎంత పాపకారాన్ని ఎదురా అన్నాడు. ఎర్రని కళ్ళకి ఎత్తులు కోపం, తెల్లని కళ్ళకు తెచ్చుడు కోపం, పాపకారులు అతయ్యే వాటికి ఇది గచ్చగలరు. అయ్యో కత్తి చేత పట్టుకొని రామారావు లోగిల్లా వేడిగా రామారావు. పాపగారి దాసులత కనుక ఏమి దుర్సాని హైమావతి ఊగిన ఉయ్యాల కూసుండి ఉయ్యాల జంపాలు ఊగుతాంది. చూసినవా కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చుండబెట్టినట్టు అయి బాయ్. ఇది చూసినవా దుర్సా అంటే హైమవతి దేవి దేవత, ఆమె కూర్చున్న ఉయ్యాల మీద కూర్చున్నదని ఆ ఉయ్యాల వెనుక వంగ చూసిండు. ముందరికి వచ్చినప్పుడు ఉరలేపలికెళ్ళి కత్తి తీసిండు, మెడగడ్డ పెట్టిండే. అవ్వ దాసిలాత శిరమెగిరిపోయి కాదు తండ్రి దేవుడు దైవవతి దేవి కాళ్ళ కాడ పడ్డదేమో.
దైవదేవి కాలకడ పడ్డప్పుడు ఇక అప్పుడు మాత్రం దాన్ని తీసుకుపోయి కాటంలో వేసి కాలబెట్టాను.
ఏయ్. ఆ.
ఒక్క మాట అన్నాడు, తమ్ముడా పరాయి స్త్రీ ఏ వాటి సంసారం అంతా ఆగమైపోయింది, నేను తప్పు చేసిన, మరదలకు నీకు పెళ్లి చేస్తానా అంటే మరదలు ఒక్క మాట అన్నది, నేను చేసుకుంటా బావా అన్నది.
ఆ. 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 ఆ.
అప్పుడు తమ్ముడు అన్నాడు, కానీ నేను చేసుకోను అన్నాడు.
ఆ.
ఎందుకు చేసుకోనంటే ఆమెను ఒక చెల్లెలెక్క భావించిన, పరాయి మాత్రం అనగా ఆడదాన్ని చెల్లెక్క భావించాలని భావించిన అన్నాడు.
ఆ. ఆ. ఆ.
మరి తమ్ముడా సరే నీ మాట అట్లున్నది కానీ మరి మరదలా నువ్వేమంటున్నావు అంటే, బావా చేసుకుంటే మీ తమ్మునే చేసుకుంటే లేకపోతే ఎవరిని చేసుకో, ఎందుకంటే ఇంత అందమైన ఆడదాన్ని నేను అడవి లోపల కలిస్తే ఎవడైనా కానీ అనుభవించాలని చూస్తాడు కానీ ఆశ్రయం ఇచ్చి కాపాడాలని ఎవడు చూడడు.
ఆ. ఆ. ఏయ్. ఆ. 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 ఆ.
నన్ను ఒక్కనాడు కూడా ఇన్ని రోజుల సమయంలో ఓరగంట చూడలేదు, అటువంటి వాడు భర్త నాకు ఎక్కడ దొరుకుతాడు?
ఆ. ఆ.
అసలు చేసుకుంటే చేసుకుంటా లేకపోతే ఎల్లకాలం గిట్నే ఉంటా అన్నది. అప్పుడు తమ్ముడిని నొప్పించి మరదలు నొప్పించి కలికితోటి కళ్యాణమైన కళ్యాణము చేసినాడు.
ఏయ్. ఆ. ఆ. కళ్యాణ
ఆగో పెళ్లి చేసిండు తమ్మునికి మరదలకు. పెళ్లి చేసిన తర్వాత తమ్ముడా నేను ఆ తల్లిదండ్రి ప్రేమకు దూరం అయిపోయినా తల్లిదండ్రి సేవనే చేసుకుంటుంటా తమ్ముడా నువ్వు రాజ్యమేలు అన్నాడు. తమ్ముడికి పట్టాభిషేకం కట్టిండు. రమణసేన రాజు రాజ్యం వెళ్తాడు. ఊరిళ్ళ రాజు ఉత్తముడైతే పాలు పొంగినట్టు ప్రజలు ఉంటారు. అదే వాడెలంగైనటువంటి గాలి గడ్డ పనులు కొట్టుకుపోతాయి. సుభిక్షమైన దేశం సుందరనందన ఉద్యానవనం పాడి పంటలతోటి బసంతంగా ఉన్నది. నెలకు మూడు వానలు కుడతారని ఇతరమైన దేశమేనా దానం చేద్దామంటే దరిద్రుడు కరువు అయిపోయాడు. వాళ్ళ సాకుటుంబం మాత్రం అనగా అటువంటి అమరంగ నగరం లోపల చల్లగా ఉండని ఈ రోజు మాత్రం అనగా మరి బండి పోచవ్వ పోచవ్వ కడుపు నిండా అన్నది, కన్నారా చూసుకున్నది, కష్టం చేసింది, కష్టపడ్డది.
బండి పోషక.
ఇలా తల్లి మాత్రం అనగా అటువంటి మరణమైనందుకు ఇలా తల్లి మీద చెప్పిన కథ హైమావతి కథ. ఈ కథ వీటికి సంపూర్ణమైంది. తప్పప్పులు రెండు దండాలు మూడు. మంగళం మాదేవరాణి మమ్మాదుగో మా కాళీదేవి. ఇక మంగళ మంగళం మాదేవ దేవునికి మంగళం మల్లయ్యకు మంగళ మాదేవరాణి మమ్మాదుగో మా కాళీదేవి.
మంగళ మంగళ మాదేవ దేవునికి మంగళ మల్లయ్యకు.